రింగ్ లైట్ సెట్ చేసేలోపు నేను ఒక గారె వేసేసాను.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక అద్భుతమైన వంటకం చేయబోతున్నాము. This call సొరకాయ బూరెస్, సొరకాయ బూరెలు, సొరకాయ గారెలు ఏమంటారు మామూలుగా మీరు? సొరకాయ బూరెలు అంటాం.
బూరెలు.
మరి మీరు మీ వైపు మీ సైడ్ ఏమంటారు? ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా ఉంటాయి ఇక్కడ రెసిపీస్ కూడా.
దీన్ని గిన్నె కజ్జితే తెపాల చెక్క అంటారు.
తెపాల చెక్క అంటారు దాన్ని.
సర్వపిండి.
సర్వపిండి మన తెలంగాణ స్పెషల్ అనుకో, అది కూడా తెలుసు. యాక్చువల్గా సొరకాయ అనేది మేము మొన్న ఊరికి వెళ్ళినప్పుడు మా మేనత్త ఇచ్చింది. కాకపోతే దాన్ని చేయలే, దాన్ని వండుకొని తిన్నాం.
అది కర్రీ బాగుంటుంది అని గుండెటి సొరకాయ.
మంచి గుండ్రటి సొరకాయ మా మేనత్త ఇచ్చింది. అది మా అమ్మ కొంచెం తీసుకెళ్ళింది, మేము కొంచెం వండినాం. ఎంత బాగుంది టేస్ట్ మాత్రం అదిరిపోయింది. అయితే అసలు బూరెలు చేద్దామని అనుకున్నాం అది యాక్చువల్గా, కానీ దానికి ముహూర్తం రాలేదు. మళ్ళీ మేము కూరగాయలకి వెళ్ళినప్పుడు పొడుగు సొరకాయ తీసుకొచ్చినాం. ఆ సొరకాయలో సగం సాంబార్లో వేసి సగం బూరెలు చేస్తున్నాం.
ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకి ఈవినింగ్ టైం అయింది.
ఎస్, దానికోసమని ఇప్పుడే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసినాం.
నిన్న జ్యూస్ చేస్తే ఊరికి జ్యూసే పోస్తావా నాకు?
రోజు చూసేనా, ఇంకా స్నాక్స్ ఏం చేయట్లేదు ఈ మధ్య మీరు అంటున్నాడు.
స్నాక్స్ ఏం లేదు.
ఆయన పోయింది 3 రోజులు 4 3 రోజులు అవుతుంది స్కూల్ పోబట్టి. మళ్ళీ దానికి ఆయనకు స్నాక్స్ కావాలి, బ్రేక్ కావాలి.
ఇలా రెగ్యులర్గా పోస్తే జ్యూస్ తాగాలంటే వాడికి ఏదో ఒకటి లంచం ఇవ్వాలి. అందుకే ఈరోజు కొంచెం ఆయిల్ food సొరకాయ బూరెలే పెట్టి తర్వాత మళ్ళీ జ్యూస్ పోద్దామని.
ఇంకా 4 రోజులు అయితే మళ్ళీ హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అవుతాయి. ఇక ఉంటుంది గోల ఇంట్లో, మామూలుగా ఉండదు. ఇక మాకే కాదు, మాకంటే ఏమో కానీ పాపం చాలామంది పిల్లలకి, ఇంట్లో పిల్లలు ఉంటే చాలామంది పేరెంట్స్ అబ్బా వీళ్ళు స్కూల్ నుంచి ఎందుకు వచ్చారు, స్కూల్కి పెడితే బాగుండేది, ఫుల్ డే పెడితే బాగుండేది అనిపిస్తుంది కొంతమందికి. అంటే గోల చేస్తారు కదా.
మా పిల్లలు అంత ఏం ఉండదు,
మా వాళ్ళు అంతా మరీ ఇల్లు లేచిపోయేంత, టాప్ లేచిపోయేంత గోల అయితే ఏముంటుంది.
వైలెంట్,
కానీ ఇక వాళ్ళకి మూడు ఒక్కసారి తక్కువ వస్తారు, అరుస్తారు, వెళ్ళిపోతారు, మళ్ళీ కొట్టుకుంటారు, అటు ఇటు ఉరుకుతారు.
కొట్టుకుంటారు,
మా దీవెన మాత్రం బాగా ఏంది ప్రొవైడ్ చేస్తుంది అనమాట.
రెచ్చగొడతారు.
ప్రొవైడ్ చేసి వాడిని రెచ్చగొట్టి వాడేమో కోపం వస్తుంది, మామూలు కోపం రాదు అసలు.
ముద్దు వస్తుందండి
ఒక్కసారి తప్పని వస్తుంది, షార్ట్ టెంపర్.
తమ్ముణ్ణి ఏడిపిస్తే ముద్దు వస్తాడంట.
ముద్దు వస్తా, అదే అంటది, ముద్దు వస్తాడనమాట. ముద్దు వస్తే ముద్దు పెట్టుకుంటే ముద్దు పెట్టుకుని ఊరుకోడు వాడు మళ్ళీ ఆ కోపంలో. ఓకే, ఇప్పుడైతే మనం ప్రాసెస్ అయితే చూసేద్దాం.
ఇదనమాట. ఇది మా వారు తురిమారు సగం సొరకాయ. దీంట్లో ఒక స్పూన్ ఉప్పు వేసాను, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చికారం వేసాము.
పచ్చికారమా, పచ్చిమిర్చి కారమా? పచ్చికారం అంటే
సొరకాయకి సరిపడ మాత్రమే బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి కూడా ఒక స్టోరీ ఉంది.
చెప్పండి.
ఏం లేదు, వస్తుంది ఏదో అంటది, ఏదో చేద్దామని అనుకుంటుంది కానీ ఏం లేదు.
నిజం చెప్పరాదండి.
నిజమే చెప్తున్నా నేను, అసలు ఏ రోజు అబద్ధం చెప్పా మా వ్యూవర్స్కి.
నేను చెప్తా అని చెప్పడు కానీ స్టోరీ ఏమైందంటే, మేము మొన్న సరుకులకి వెళ్ళాం కదా డీమార్ట్కి. సరుకులకి వెళ్తే అన్నీ తీసుకున్నాం. లాస్ట్లో మైదా వద్దనుకున్నాం, ఎక్కువ వాడట్లే కాబట్టి వద్దనుకున్నాం. కానీ ఏమైందంటే కొంచెమైనా ఉండాలి, ఏదన్నా రెసిపీ చేయాలంటే ఇంకా వెజ్ నాన్ వెజ్ చేస్తాం కాబట్టి దేనికైనా యూజ్ అవుతుంది, కొంచెం తీసుకుందామని వెళ్ళాము. మేము కొంచెం ముందుకు వచ్చి నేను వేరే తీసుకుంటుంటే మా వారిని కొంచెం నేను మైదా పిండి తీసుకురండి అన్న. అయితే ఇది మరి పైన సెల్ఫ్లో అది ఉందో కింద సెల్ఫ్లో ఉందో తెలియదు, పేరు అది చూసి ప్యాకెట్ ఇది తీసుకొచ్చారు.
అంత సీన్ ఇదంతా అదేనా స్టోరీ?
అట్లా
నువ్వు వేసినావు అది, నేను వేయలే.
సరేలే,
మరి అక్కడ రైస్ అట్టా అని ఉంది నాకు తెలియదా? మైదా అని రాసి ఉంటాయి డిమార్ట్లో.
రాసి ఉంది, రెండు ఒకే దగ్గర ఉన్నాయి. పేరేమో మీరు మైదా చూశారు ఆ ర్యాక్లో, ప్యాకెట్ ఇది తీసుకొచ్చారు, రెండు పైన కింద ఉంది. ఒక ముసలాం కూడా ఉంది అక్కడ గుర్తు.
మరి అప్పుడు ఏం చేసినావు నువ్వు?
మీరు తీసుకొచ్చిన దాన్ని ఇది తీసుకొస్తారండి, నేను ఎక్స్పెక్ట్ చేయలేగా.
చూసిందా నువ్వు ఎమ్మటే చెప్పొచ్చు కదా, నేను పోయి డీమార్ట్ తెచ్చేసి ఇచ్చేటోడిని.
అరే నేను చూడలేదు అప్పుడు.
తర్వాత చూసినప్పుడు ఏం చెప్పొచ్చు కదా.
అంటే అక్కడ పేర్లు ఉన్నాయి, ప్యాకెట్లు కింద రైస్ పైన అది ఉందని చూసిన, కానీ నేను మీరు ఇది తీసుకొస్తారని నేను చూడలేక మైదా అంటే మైదానే తీసుకొస్తారు అనుకున్నా.
సరే, నా మైదాల స్టోరీ.
కొంచెం కారం వేసాను దీంట్లో, బాగా ఇది ఫ్రెష్గానే ఉంది సొరకాయ, అందుకే కొంచెం ఎక్కువ వాటర్ వచ్చిందనమాట.
వాటర్ బాగా నేను అది తురుముతుంటేనే మొత్తం వాటర్ వాటర్ వచ్చింది. ఇన్స్టాంట్ అనమాట, అప్పటికప్పుడు వేసుకొని తినడమే. మళ్ళీ చల్లగైనా
బాగానే ఉంటాయి.
ఈ బాగానే ఉంటాయి కానీ గారెలు బాగోవు నాకు అస్సలు. నేను అవును మొన్న ఒకరోజు చేయమని చెప్పినా నేను
2-3 డేస్ చేసింది అత్తయ్య,
గారెలు ఏ రోజు.
తీసుకొచ్చిగా వాళ్ళు చేసుకున్నారు.
నాకు చల్లారినాక తింటున్నా నేను, అస్సలు తినా నేను చల్లారిన తర్వాత.
ఇంకా వాటర్ ఎక్స్ట్రా ఏం వేయకుండా ఇది ఎంతవరకు అయితే మనకి పిండి కలుస్తుందో అంతవరకు చేసుకోవాలి. కొంతమంది గట్టిగా కూడా కలుపుతారు
బాగా చేస్తాం మా గారెలు అప్పటికప్పుడు. మినప గారెలు,
వడలు.
వడలు, గారెలు మినపప్పుతోను పొట్టుపప్పుతో చేస్తా చూడు, భలే ఉంటాయి.
చాలా ఈ మాత్రం కొంచెం పట్టిద్దా అంటే సొరకాయని బట్టి వేసుకోవడమే, మనం అడ్జస్ట్ చేసుకోవడమే. ఇంత ఇంతనే కొన్ని సొరకాయలు నీరు తక్కువ ఉంటుంది, కొన్ని సొరకాయలు ఎక్కువ ఉంటుంది, అంతే. ఒక కవర్ తీసుకోండి, లేదంటే మనం కట్టెగారెల మిషన్ ఉంటుంది కదా చెక్కలు అవి చేసేది, దాంతోనైనా ఒత్తుకోవచ్చు. నేనైతే చేతితోనే చిన్న చిన్నగా చేస్తాను. చూడండి ఇంకా లూజ్గానే ఉంది, పర్లేదు, ఇంక ఈ మాత్రం ఉంటే చాలు. ఇంకా ఎక్కువ పిండి అయింది అనుకోండి అంత టేస్ట్గా ఉండదు. సొరకాయ కొంచెం పిండి ఎక్కువ ఉంటే అస్సలు బాగోదు.
రింగ్ లైట్ సెట్ చేసేలోపు నేను ఒక గారె వేసేసాను ఆల్రెడీ. సేమ్ ఒక చిన్న మినప్పప్పు కవర్ తీసుకొచ్చాను నిన్న. ఆ కవర్ పైనే మనకి నచ్చిన సైజులో కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చేతికి కవర్కి ఇలా చేసుకోవడమే. అవి కొంచెం ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపు కాల్చుకోవాలి.
నేను చెప్పాను.
తిప్పురా.
ఈ తెల్లగానే ఉంటాయి కదా.
కాకపోతే వేయంగానే ఫ్రెష్ చేస్తే పొంగుతాయి.
కానీ బాగానే ఉంటాయి టేస్ట్ ఇవి. అత్తయ్య కూడా చేసి చెప్పింది బాగానే సొరకాయ బూరెలు. మామయ్య
తింటారు. నా పని అయితే అయిపోయింది.
అయిపోయింది.
నేను కొంచెం రిలాక్స్ అయ్యా అనమాట. అయిపోయింది. కాలవడం మా వాడిదే ఉంది. కొన్ని వంకలు టింకలు తీసారు.
నేను తీసినా నువ్వు వేసుడే వంకలేసినావు. నీ భలే చెప్తావు నువ్వు. నా మీద చెప్దామని చూస్తావు కదా ఎప్పుడు.
అవును, బాగున్నాయి మెత్తగా.
మంచిగా వస్తేనేమో వీళ్ళది, అదే ఏదైనా కొంచెం తేడా వస్తే ఈయనే చేసాడు, వీళ్ళే చేసాడు.
ఓకే, లాస్ట్కి ఫైనల్గా అయితే టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. మన సొరకాయ బూరెలు మా దీవెన్ బాబు ఏమంటాడో చూడాలి వచ్చిన తర్వాత.
నాకు ఫస్ట్ నాకు అంటాడు.
టేస్ట్ వచ్చింది అనుకో ఇక కిచెన్ బెడ్రూమ్లోకి కిచెన్కి, బెడ్రూమ్లోకి కిచెన్కి తిరుగుతూ ఉంటాడు. ఇక
లేదా ప్లేట్లో పెట్టుకొని పోతాడు ఇక పట్టుకొని తింటాడు.
చూస్తాడు. హోంవర్క్స్ కూడా ఎక్కువేమి ఇవ్వట్లేదు, ఎందుకంటే ఎగ్జామ్స్ ఉన్నాయి. 11th నుండి రివిజన్ చేస్తున్నారు. అంటే ఫైనల్ ఎగ్జామ్స్ కాదు.
Pre final.
అయిపోయినాయి, ఫ్రై అయినాయి. స్టవ్ ఆఫ్ చేసి టేస్ట్ చూసి.
అబ్బా మెత్తగా ఉన్నాయి కానీ లాస్ట్ తింటా, ఎందుకంటే ఇప్పుడే పైన కాలుతున్నాయి. ఇవి ఫస్ట్ వేసినాం కదా,
ఫస్ట్ వేసిన దాంట్లో కొంచెం లైట్ ఉప్పు సరిపోలేదు, తర్వాత కొంచెం సాల్ట్ వేసినాం.
బాగున్నాయి. ఉప్పు సరిపోయింది. నువ్వు మళ్ళీ వేసినావా?
మీరు ఏది రెండింటికే ఉప్పు సరిపోలేదు, మూడో దానికి ఉప్పు కలిపేసిన కొంచెం.
అయితే ఇది ఒకటి చేసినా కదా, ఒక పక్కన పెడదాం. ఇప్పుడు రీసెంట్గా వేసినది
రెండు అడుగు నుండి ఉంటాయి ఫస్ట్వి,
కాలుతున్నాయి, బాగున్నాయి. బాగా భలే మెత్తగా స్మూత్ భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి. టేస్ట్ అదిరిపోయింది.
బాగుంటాయి టేస్ట్. టమాటా సాస్ వేసుకొని తింటారు మా వాళ్ళు వచ్చిన తర్వాత, ఇంకా దాంట్లో బాగుంటాయి.
అవును.
Thank you అండి, బాయ్.